idtv మన ఉనికి మన వాణి.
సొంత దేశంలో జరుగుతున్న ఛాంపియన్స్ క్రికెట్ టోర్నమెంట్లో పాకిస్తాన్ పరువు పోగొట్టుకుంది. డిఫెండింగ్ ఛాంప్స్గా బరిలోకి దిగి టైటిల్ రేసులో కూడా ముందు నిలిచి చివరికి ఇలా బొక్క బోర్లా పడింది. ముందుగా న్యూజిలాండ్తో జరిగిన గేమ్లో ఓడిపోయిన పాక్ తర్వాత భారత్ చేతిలో చావు దెబ్బతింది. లీగ్ దశలోనే టోర్నమెంట్ నుంచి వైదొలిగింది. 29 ఏళ్ల తర్వాత ఐసీసీ టోర్నమెంట్కు ఆతిథ్యం ఇచ్చిన పాక్ ఇంత దారుణంగా ప్రదర్శన చేయడం ఆ దేశ Cricket Fans తో పాటు మాజీ క్రికెటర్లకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఐసీసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఛాంపియన్స్ క్రికెట్ టోర్నమెంట్ 2025 నుంచి ఆతిథ్య పాకిస్తాన్ జట్టు అవమానకర రీతిలో నిష్క్రమించింది. న్యూజిలాండ్, భారత్ జట్లపై ఘోర పరాజయాలు ఎదుర్కొన్న పాక్ టీం లీగ్ దశలోనే టోర్నమెంట్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. కనీస పోటీ ఇస్తుందనుకున్న పాక్ డిఫెండింగ్ ఛాంపియన్స్ హోదా కూడా తగినట్లుగా నడుచుకోలేదు. గల్లీ జట్టులా ఆడి తీవ్ర విమర్శలు మూటగట్టుకుంది. ఆట తీరుకు మించిన యాటిట్యూడ్ను చూపించి ఆఖరికి అంతర్జాతీయంగా అపఖ్యాతి మూటగట్టుకుంది. అంతకు మించి క్రికెట్లో కొన్ని చెత్త రికార్డులు కూడా దక్కించుకొని ఫ్యాన్స్తో పాటు మాజీ క్రికెటర్ల నుంచి విమర్శలు ఎదుర్కొంటుంది. 29 ఏళ్ల తర్వాత పాకిస్తాన్ సొంతంగా ఐసీసీ టోర్నమెంట్కు వేదికగా నిలిచింది. ఒక్క భారత్ జట్టు ఆడే మ్యాచ్లు తప్ప మిగతావన్నీ పాక్లోనే జరుగుతున్నాయి. భద్రతా కారణాల రీత్యా పాక్కు వెళ్లేందుకు భారత్ జట్టు నో చెప్పడంతో దుబాయ్లో ఇండియా మ్యాచ్లు నిర్వహిస్తున్నారు. టోర్నమెంట్ విషయానికి వస్తే హోస్టింగ్ టీం లీగ్ దశలోనే ఇలా Champions Trophy నుంచి నిష్క్రమించడం గడిచిన 16 ఏళ్లలో ఇదే మొదటిసారి. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగి ఇలా లీగ్ దశలోనే పోటీ నుంచి తప్పుకున్న పాక్ టోర్నమెంట్ హిస్టరీలో నాలుగో జట్టుగా నిలిచింది. ఈ రెండు అత్యద్భుతమైన చెత్త రికార్డులతో పాటు తమ ప్రవర్తనతో పాక్ జట్టు విమర్శల పాలైంది. భారత్తో మ్యాచ్లో Shubman Gill ని అవుట్ చేసిన అబ్రార్ క్రీజ్లో ఉన్నప్పుడే గిల్ను వెళ్లిపోమన్నట్టుగా చేసిన సైగలు ఇంటర్నేషనల్గా వైరల్ అయ్యాయి. ఇలా సమయం సందర్భం లేకుండా చేయడం ఏంటంటూ అబ్రార్ తీరును వసీం అక్రమ్ తప్పుపట్టాడు. ఇలాంటి సంబరాలు జట్టు గెలిచినప్పుడు చేసుకుంటే బాగుంటుందంటూ అబ్రార్ తీరును అక్రమ్ ఎండగట్టాడు. ఇక పాక్పై గెలిచిన భారత జట్టు ఆట తీరును స్పీడ్ స్టార్ పాక్ మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ తప్పుపట్టాడు. ప్రస్తుతం ఉన్న పాక్ జట్టుకు బుర్ర లేనట్టుగా అనిపిస్తుందన్నాడు. ప్రపంచమంతా ఆరుగురు బౌలర్లతో ఆడుతుంటే ఇండియాపై పాక్ ఐదుగురు బౌలర్లతోనే బరిలోకి దిగిందన్నారు. రోహిత్, కోహ్లీ, గిల్ లాంటి ఆటగాళ్లు పాక్ జట్టులో లేరంటూ తీవ్రంగా విమర్శించారు. ఇలా అటు ఆట తీరుతో పాటు ప్రవర్తనతోనూ పాక్ జట్టు తీవ్ర అవమానాన్ని, విమర్శలను ఎదుర్కొంటుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.